అరవై తొమ్మిది సార్లు జరిగింది, నూట ఎనిమిది సార్లు జరిగింది. పారాయణ చేస్తున్న చేస్తున్న వారికి మళ్ళీ చేస్తున్న రాధాకృష్ణ గారి వారి ధర్మపత్ని సువర్ణ కుమారి గారి ప్రవచనం భక్తజనులందరినీ కూడా సుఖంగా సంతోషంగా హాయిగా ఆరోగ్యంగా ఉంటూ వాళ్ళకి కావాలి ఐశ్వర్యం పూర్ణంగా ప్రయోజనం ప్రయోజనం భోజనం అంతా వైభవంగా ముందుగా ఎంతో మంది భక్తులు కూడా ఎన్నో కోరికలు శుద్ధంగా నీ పారాయణ జరిపిస్తున్న ఆ భక్తుల కోరికలు ఈ పారాయణ కోసం ఈ భక్తుల కోరికలు తీర్చా ఎన్ని కోరికలు జై శ్రీరామ్ జయ హనుమాన్ జ్ఞానసాగర్ జై గోవింద రామదూత అతుల్య బలధామ అంజనపుత్ర పవనసుత మహావీర విక్రమ రామదూత మందిర
జయ హను
మళ్ళీ ఇంకోటి వచ్చింది, ఇరవై ఒకటో తారీఖు
జయ హనుమాన్ జ్ఞాన హనుమాన్ జ్ఞాన గుణ సాగర జయ కపీశ తిహు
శంకులో
త్వామనుసందధామి భగవద్గీతే భవద్వేషిణి.
హనుమాన్ జ్ఞాన గుణ సాగర జయ కపీశ తిహు లోక.
మీ కోరికలు చెప్పుకొని చివరిలో
ఇవిగో నీకు అంజలులు ముదముదను గైకొనుమా.
ఆదిలో నిన్ను పూజించు వారలా,
ఆదిలో నిన్ను పూజించు వారల కార్యములను నెరవేర్చెదవు బ్రోచెదవు. తొండమునే కదంతము తోడను మూషిక వాహన రావయ్యా
గణపయ్యా దేవ సుపూజిత విఘ్నేశ
ఇవిగో నీకు అంజలులు ముదముదను గైకొనుమా. సకల విద్యలకు పెద్దవు నీవని,
సకల విద్యలకు పెద్దవు నీవని దేవతలెల్లరు తలచెదరు
కొలచెదరు. పార్వతి తనయాలయమున రావా ముక్తి మార్గమును చూపగను
రావయ్యా గణపయ్యా
దేవ సుపూజిత విఘ్నేశ ఇవిగో నీకు అంజలులు ముదముదను. ఇంద్రమౌని చంద్ర వరమ సంగుమయ్య సారా వరమునీంద్ర మౌని చంద్ర వరమ సంగు చంద్ర సంతత హృదయాంతరంగా సన్నతింతు కగతురంగా సంతత హృదయాంతరంగా సన్నుతింతు కగతురంగా పంతమేల పాండురంగా పంతమేల పాండురంగ మా చింత తీర్చి బ్రోచెదవు హరతి they Ramachandra అమర వినుత సుగుణ సాంద్ర భక్త హృదయాంతరంగా మిమ్ము కొలుతూ
భక్తితోడ భక్త హృదయాంతరంగా
భక్తితోడ మిమ్ము కొలుతూ ముక్తి నొసగుమయ్య చాలా ముక్తి నొసగుమయ్య చాలా ముదము తోడ శ్రీ గోపబాల హారతి they Ramachandra అమర వినుత సుగుణ సాంద్ర కైలాసపురమదిగో శ్రీ పార్వతీ దేవదిగో
కైలాసపురమదిగో భూలోకమాత
త్రిలోక బ్రోచే భారంబు నీదే పాలింపరావమ్మ ఓ పార్వతి కైలాసపురమదిగో శ్రీ పార్వతీ దేవదిగో. ఆపదలు బాపి అనాథ ప్రజలకు అన్నపూర్ణమ్మవుగా, ఆపదలు బాపి అనాథ ప్రజలకు అన్నపూర్ణమ్మవుగా ఐదవతనమిచ్చి కాపాడి రక్షించు ఐదవతనమిచ్చి.
కాపాడి రక్షించు
మా తల్లి గౌరీ నీవే కదా. కైలాసపురమదిగో శ్రీ పార్వతీ దేవదిగో. గణపతి తండ్రి పార్వతి రమణుడు శ్రీ శంకరున్నడిగో.
గణపతి తండ్రి
పార్వతి రమణుడు శ్రీ శంకరున్నడిగో. కలియుగమంతయు కాపాడి రక్షించు, కలియుగమంతయు కాపాడి రక్షించు శ్రీశైల మల్లేశ్వర నీవే కదా. కైలాసపురమదిగో శ్రీ పార్వతీ దేవదిగో.
AGVR creations YouTube channel ఆదరిస్తున్న మీ అందరికీ నమస్కారం అండి. AGVR Creations వారు శ్రీ హనుమాన్ చాలీసా పారాయణాలు పెట్టించి వాళ్ళ యొక్క శ్రేయోభిలాషుల్లో, సబ్స్క్రైబర్స్లో, ప్రేక్షకుల్లో కూడా ఆధ్యాత్మిక వైపు నడిపిస్తున్నారనమాట. వీళ్ళు వినోదాత్మక చిత్రాలనే కాకుండా ఇటువంటి పూజా కార్యక్రమాలను కూడా ప్రసారం చేయటం వల్ల భవిష్యత్తులో ఈ కార్యక్రమాలకు ఎక్కువ ఆదరణ పొందుతుంది. ఎందుకంటే ఆంజనేయ స్వామి వారు చిరంజీవి కాబట్టి ఆయన భక్తుల యొక్క కోరికలు తీర్చాలంటే మనకు సులువైన మార్గం ఏంటంటే ఈ హనుమాన్ చాలీసా పారాయణం అనమాట. ఎందుకంటే ప్రతి మనిషికి కూడా కోరికలు ఉంటాయి, సమస్యలు ఉంటాయి. కాబట్టి ఆ సమస్యలు తీరాలి అంటే అది చిరంజీవిగా ఉన్నంటే మనం పిలిచే పలికే ఆంజనేయ స్వామి ఉండగా హనుమాన్ చాలీసా పారాయణం చేసుకుంటూ స్వామివారిని మనం ఇంటికి పిలిస్తే ఆయన వస్తారు, మన సమస్యలు తీరుస్తారని AGVR Creations వారు నమ్ముతున్నారు. ఈ విధంగా నా చేత ఇప్పటికి నూట ముప్పై ఒక్క పారాయణాలు చేయించారనమాట. ఈ ఈరోజు ఈ కార్యక్రమం జరిపించిన వారు వాలికెళ్ళే మహర్షి గోత్రానికి చెందిన శ్రీ ఎస్ఓ రాధాకృష్ణ గారు మరియు వారి ధర్మపత్ని శ్రీమతి సువర్ణకుమారి గారు అనమాట. వారికి వారి కుటుంబానికి ఆంజనేయ స్వామి కృపా కటాక్ష ఎల్లప్పుడూ ఉండి వారి యొక్క అభివృద్ధి కావాలని, వారు సుఖ సంతోషాలతో జీవించాలని భగవంతుని నేను ప్రతి పారాయణం చివర ప్రార్థించాను. అదేవిధంగా ఇటువంటి పారాయణ కార్యక్రమాలకు వచ్చే భక్తులకు కూడా సుఖ సంతోషాలు ఇవ్వాలని, వాళ్ళ జీవితం కూడా సుఖంగా సంతోషంగా ఉండాలని భవిష్యత్తు స్వామిని ప్రార్థించాను. కాబట్టి మీ ఇంట్లో కూడా ఏమైనా సమస్యలు కోరికలు ఉంటే మీ ఎవరి చేతన చేయించుకోండి, కానీ హనుమాన్ చాలీసా పారాయణం పెట్టించుకుంటే ఏంటంటే మనకు కోరికలు తీరుతాయన్నమాట. స్వామివారి చిరంజీవి రామానంగానే వచ్చేది ఆంజనేయ స్వామి కాబట్టి మీరు ఆ విధంగా చేస్తారని ఆశిస్తూ ఉంటానండి.